విశ్రాంతి విశ్వాసం ఉన్న వాళ్ళకు దొరికిద్ది. విశ్వాసం ఉన్నవాళ్ళు కలవరంలో వేదనలో బతకరు, విశ్రాంతిలో బతుకుతారు. విశ్వాసాన్ని కోల్పోయిన వాళ్ళే వేదనలో బతుకుతారు. దేవుడు ఉన్నాడని నమ్మావు, ఆయన రక్తంలో కడగబట్టడానికి తీర్మానము చేశావు, కడగబడ్డావు, ఆయన్ని సేవిస్తున్నావు, ప్రేమిస్తున్నావు, వెంబడిస్తున్నావు, కానీ వేదంలోనే బతుకుతున్నాను అంటున్నావు. ఏం విశ్వాసం నీ విశ్వాసం? నువ్వు నిజంగా దేవుని యందు విశ్వాసం ఉంచితే వేదంలో కాదు నువ్వు బ్రతకాల్సింది, వేడుకలో బతకాలి. ఆక్రందంలో కాదు, విశ్రాంతిలో బ్రతకాలి. ఎందుకంటే నువ్వు దేవుని మీద ఆనుకున్నావు కదా, నీ గుండెల్లో భరోసా ఉంది కదా, ఇంకా వేదన ఎక్కడుంటుంది?